నమస్తే అండి, నేను మీ BONUSRINU. ఈరోజు మా రైస్ మిల్లో జరిగిన ఒక ప్రాసెస్ చెప్తానండి. మన రైతుల దగ్గర నుంచి ధాన్యం బస్తాలు వస్తాయి కదండి రైస్ మిల్కి. ఆ ధాన్యం బస్తాలండి జట్టు వాళ్ళు తొట్టులో పంపేస్తారనమాట అండి. వంపేసిన తర్వాత ఆ సంచిలో గుట్ట కింద వేసేస్తారండి. జట్టు వేసేసిన తర్వాత అక్కడ ఒక పర్సన్ ఉంటాడనమాట అండి. ఆయన్నే సంచులు దులిపే వ్యక్తి అంటారు. ఆ పర్సన్ ఏం చేస్తాడంటే సంచులన్నీ దులిపేసండి శుభ్రంగా ఒక దొంతు కింద వేస్తాడండి. చూసారు కదా ఆ దొంతు అదే. ఆ దొంతును ఏం చేస్తారంటే అందులో ఒక 3 సంచులు టాకా వేస్తాడండి. అంటే 3 సంచులు కలిపి దాన్ని టాకా అంటారనమాట అండి. ఆ టాకా వేసిన సంచిని 3 సంచులు లైన్గా వేస్తారండి. వేసిన తర్వాత సంచులన్నీ కూడానండి 15 సంచులు చొప్పున దొంతు కింద వేస్తారనమాట. అంటే 15 సంచులు చొప్పున అలాగే 5 దొంతులు వేస్తారనమాట అండి. 5 దొంతులు వేసిన తర్వాత అక్కడ 50 సంచులు అవుతాయన్నమాట అండి. ఈ 50 సంచుల్ని కూడా ఒక నీట్గా దొంతు వేస్తారనమాట అండి. వేసిన తర్వాత దాన్ని లోడా చుడతారు. ఎందుకు అలా చుడతారంటే అండి, మళ్ళీ సంచులు రైతుల దగ్గరికి తిరిగి వెళ్ళాలన్నమాట అండి. వెళ్ళాలంటే మనకు ధాన్యం రావాలంటే రైతుల దగ్గరికి సంచులు వెళ్ళవలసిందే. వెళ్ళవలసిందంటే ఈ సంచులన్నీ దులిపేసేసి ఒక దొంతు కింద వేసి ఇగో ఇలా లోడా కింద చుట్టారనమాట అండి. చుట్టేసేసి ఆ లోడాని శుభ్రంగా కుట్టాలన్నమాట అండి. ఎందుకంటే విడి సంచులు మనం రైతుల దగ్గర కట్టుకెళ్ళనాకి ట్రావెలింగ్కి మనకు చాలా కష్టంగా ఉంటుంది కదండి, ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఆ లోడాని ఇలా చుట్టాలన్నమాట అండి, చుట్టేసి కుట్టాలన్నమాట. ఇది చాలామందికి తెలియదు అనమాట. దీని పేరు లోడా అంటారనమాట అండి. ఈ లోడా కుట్టేసిన తర్వాత అండి రైతుల దగ్గర కట్టుకెళ్ళినాక కానీ మన దగ్గర తేడా కానీ ట్రావెలింగ్ కానీ సులువుగా ఉంటుంది అనమాట అండి. ఈ వ్యక్తి రోజుకి ఒక 30-40 బండ్లు ఇలాగే కుడుతూ ఉంటాడు అనమాట.